కొరకు ఉపయోగపడుతుంది. కానీ ఇది మన స్వార్థమే కాకుండా పరార్థం కొరకు కూడా ఉపయోగపడుతుంది, అంటే ఇతరుల కొరకు కూడా ఉపయోగపడుతుంది. దీంట్లో వేసినటువంటి ఏవైతే వనమూలికలు ఉన్నాయో, హవన సామాగ్రి, నెయ్యి, ఈ సమిధలు ఇవన్నీ ఉన్నాయో, ఇదంతా కూడా సూక్ష్మ రూపాన్ని ధరించి వాయువులో కలిసిపోయి మొత్తం జగత్ కళ్యాణం చేస్తుంది. ఈ విషయంలోనే మహర్షి స్వామి దయానంద సరస్వతిని ఒక ముస్లిం ఆయన వచ్చి అడిగిండు అనమాట, స్వామీజీ మీరు చెప్పేటి అన్నీ బాగానే ఉన్నాయి కానీ యజ్ఞం చేయమంటారు, యజ్ఞం వల్ల ఏం లాభం, దానిలో జరంత నెయ్యి వేసి జరంత సామాగ్రి వేసి దాంతో ఏం లాభం ఏమవుతుంది అని చెప్పంటే, ఆయన ఎవరో కాదు, ఆగ్రా ముస్లిం యూనివర్సిటీ స్థాపించినటువంటి వ్యక్తి. ఆయన దగ్గరికి అప్పుడప్పుడు వచ్చేటాడు అనమాట.
ఇతర
అంటే ఆయన ఒక మాట అన్నాడు అనమాట, సరే నువ్వు వంట చేస్తావు కదా, పప్పు వేస్తావు, కూరలు చేస్తావు కదా, దాంట్లో ఇంగేసి పోసి పెడతావు కదా, ఇంగు ఎంత వేస్తావు అని అన్నాడు.
ఏమన్నా చెప్పాలి తావత్ అడిగింది.
కొంచెం అంత వేస్తావు. మరి కొంచెం అంత వేస్తే ఆ ఇంగు యొక్క ప్రభావం మొత్తం కూరంతా ఉంటుందా లేదంటే, ఉంటుంది సార్, అది కూడా ఇది కూడా అంతే.
అంతే.
కొంచెం అంత నెయ్యి వేస్తే అది సూక్ష్మ రూపాన్ని ధరించి మొత్తం వ్యాపించి లోక కళ్యాణం చేస్తుంది. కాబట్టి మన ఋషులు మునులు ఈ యజ్ఞాన్ని కనుక్కున్నారు వాళ్ళు. దీని గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. దీంట్లో ఋతువు అనుకూలమైనటువంటి వనమూలికలేసి, రోగానుకూలమైనటువంటి వనమూలికలేసి మనం అనేక రోగాలను నయం చేసుకోవచ్చు. ఋతువు అనుకూలంగా వేస్తే ఋతువులో వచ్చేటువంటి క్రిములన్నింటినీ కూడా సంవరించి మనకు రోగాలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా దీంట్లో గణితం ఉంటుంది, జ్యోతిష్యం ఉంటుంది, ఆయుర్వేదం ఉంటుంది, ఇంకా చాలా బాగా పెద్ద రహస్యం. కాకపోతే మధ్యకాలంలో మనకు ఇది దూరం చేసిర్రు. మహర్షి దయానందుని పుణ్యమా అని చెప్పి ఈరోజు ఇంతమంది మహిళలు ఈడ కూర్చొని వేదాలు మంత్రాలు చదువుతున్నారు. ఆయన ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా, ఎందుకంటే మహర్షి దయానందుడు రాక.